జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శలకు వెళ్తా ఉన్నాడు. ఏం పరామర్శలు? బూతులు మాట్లాడి రెచ్చగొట్టి తన్నులు తిని దెబ్బలు తిన్నటువంటి వ్యక్తుల్ని పరామర్శ పేరుతో ఇవాళ కొత్త రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన ప్రయాణం చేసేది ఒక 20-25 కిలోమీటర్లు అయితే 24 గంటల ప్రయాణం. అంటే ఒక రకమైనటువంటి హైప్ క్రియేట్ చేసుకోసం ప్రయత్నం చేస్తున్నాడు. ఇవాళ అతను చేసిన దాంట్లో గతంలో చూసాం, 11 సీట్లు దింపారు, 151 నుంచి 11 దింపేశారు. ఇవాళ బూతులు మాట్లాడినటువంటి వ్యక్తి అంబటి రాంబాబు, గంట అరగంట అని చెప్పి మాట్లాడిన వ్యక్తి అంబటి రాంబాబు, అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారి కుటుంబం గురించి మాట్లాడినటువంటి వ్యక్తి జోగి రమేష్, ఇంటి మీదకి దాడికి వెళ్ళినటువంటి వ్యక్తి జోగి రమేష్. మొన్న కూడా చాలా ఘోరంగా అతను మాట్లాడితే ఒక రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తే అక్కడ జరిగినటువంటి సందర్భంలో ఇవాళ మీరు ఏ మొహం పెట్టుకెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? 5 సంవత్సరాలు కేవలం ఈ కార్యక్రమాలు అనేది జరగడానికి కారణం మీరే. ఇవాళ ఇదంతా రాద్ధాంతం చేసి నువ్వు ఒక పెద్ద జంగిల్ రాజువి, నువ్వు జంగిల్ రాజు కాబట్టే ఆ రోజు నీ ఆటవిక కార్యక్రమాలు జరిపించావు. ఆ రోజున తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడులు చేయించావు, గన్నవరం పార్టీ కార్యాలయం మీద దాడులు చేయించావు. ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీలు కూడా కార్యాలయాల మీద దాడులు చేసినటువంటి చరిత్ర ఎక్కడా లేదు. ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి కార్యాలయం మీద దాడి చేయించావు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద జోగి రమేష్ వెళ్ళి దాడి చేయడానికి ప్రయత్నం చేశాడు. అతనికి తీసుకెళ్లి మంత్రి పదవి ఇచ్చావు. మరి నిస్సిగ్గుగా గంట అరగంట అని చెప్పి ఫోనుల్లో మాట్లాడినటువంటి సంభాషణ మొత్తం లీక్ అయితే అంబటి రాంబాబు తీసుకెళ్ళి మంత్రి పదవి ఇచ్చావు. మాచర్లలో తెలుగుదేశం పార్టీ నాయకులు వెళ్తే దాడులు చేశారు. ఆ రోజున కర్రలతో కారు పగలగొట్టి దాడి చేసినటువంటి దుర్గా కిషోర్కి మున్సిపల్ చైర్మన్ చేశావు. ఇన్ని కార్యక్రమాలు చేసిన వ్యక్తిని, ప్రోత్సహించినటువంటి వ్యక్తిని, మా వాళ్ళకి ఉప్పు కారాలు తింటున్నారని చెప్పినటువంటి వ్యక్తి నువ్వు కదా జగన్మోహన్ రెడ్డి గారు.